శ్రీమాత్రే నమః. శివలింగం శివుడిని సూచించే చిహ్నం. లింగ రూపాన్ని ఒక్కసారి గమనించినట్లయితే శివుని మరియు పార్వతీదేవి యొక్క శృంగార రహస్యం తెలుస్తుంది. ఒకానొకప్పుడు శివుడిని విగ్రహ రూపంలోనే పూజించేవాళ్ళు. కానీ భృగు మహర్షి శాపం వల్ల లింగాకారం పొందుతాడు అని వరాహ పురాణంలో శ్రీ వెంకటేశ్వరుని అవతారానికి సంబంధించిన గాథలో చెప్పబడింది. అసలు శివలింగం అంటే అర్థమేంటి? శివం అంటే శుభప్రదం అని, లింగం అంటే సంకేతం అని అర్థం. మహాశివుని లింగోద్భవం గురించి వివిధ ప్రాంతాల్లో వివిధ కథలు ప్రాచుర్యంలో ఉన్నాయి. లింగోద్భవం ఎలా జరిగింది, దాని గొప్పతనం ఏంటి అనేది ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా విషయంలోకి వెళ్తే, కొన్ని వేల సంవత్సరాల క్రింద జరిగిన కథనం ప్రకారం పూర్వం దారు అనే వనం ఉండేది. అక్కడికి సమీపంలో ఉండే స్త్రీలు వంట చెరుకు తెచ్చుకునేందుకు వనానికి వెళ్ళగా ఆ సమయంలో మహాశివుడు నగ్నంగా కామవాంఛతో వారి దగ్గరకు వస్తాడు. శివుడిని చూసిన కొంతమంది స్త్రీలు వ్యాకులత చెంది వెంటనే తమ తమ ఆశ్రమాలకు వెళ్ళిపోయారు. మరికొంతమంది స్త్రీలు మహాశివుని ఆలింగనం చేసుకుంటారు. ఇంతలో అక్కడికి కొంతమంది మహర్షులు రాగా వారు మహాశివుడిని నగ్నంగా ఉండడం చూసి, మహానుభావ, నీవు వేద విరుద్ధమైన పనులు చేయటం తగదు అని అన్నారు. ఈ మాటలు విన్న మహాశివుడు ఏమీ మాట్లాడలేదు. ఫలితంగా మహర్షులు మహాశివుడిని నీ లింగం తెగి భూమి మీద పడుతుంది అని శపించారు. వారి శాపానికి అనుగుణంగా మహాశివుని లింగం భూమండలంపై పడింది. అది స్థిరంగా నిలబడి భగభగ మండసాగింది. దీంతో భూమండలమంతా వేడెక్కి ఫలితంగా త్రిలోకాలలో వేడి పుట్టింది. ఈ పరిస్థితిని చల్లార్చేందుకు మహర్షులు బ్రహ్మదేవుని దగ్గరకు వెళ్ళి జరిగిన వృత్తాంతమంతా చెప్పారు. బ్రహ్మ వారితో, మీరంతా తిరిగి మహాశివుని దగ్గరకు వెళ్ళండి అని అన్నారు. దీంతో ఆ మహర్షులంతా మహాశివుని దగ్గరకు వెళ్ళారు. శివుడు వారితో, పార్వతీదేవిని ప్రార్థించండి. ఈ మహాశివుని జ్వాలాగ్నిని పార్వతీదేవి తప్ప మరెవ్వరూ భరించలేరని చెప్పాడు. ఈ మాట వినగానే వారంతా పార్వతీదేవిని ప్రసన్నం చేసుకునేందుకు పూజలు నిర్వహించారు. దీంతో పార్వతీదేవి వారి ఆరాధనకు ముచ్చటపడి ఆ జ్యోతిర్లింగాన్ని తన యోనిలో ధరించారు. అప్పట్నుంచి జ్యోతిర్లింగానికి ముల్లోకాలల్లోనూ ఘనంగా పూజలు నిర్వహిస్తున్నారు. పైన ఉన్న భాగం శివుని లింగంగాను, కింద ఉన్న భాగం పార్వతీదేవి యోనిగా భావిస్తారు. అంతేకాకుండా స్కంద పురాణంలోని కథనం ప్రకారం మహాప్రళయం తర్వాత సృష్టి స్థిరకారకులైన బ్రహ్మ, విష్ణువు మధ్య ఎవరు గొప్పవారు అనేది పోల్చుకోలేక ఒక పోటీ పెట్టుకోవడం వలన అది మహాసంగ్రామం, యుద్ధానికి దారితీస్తుంది. ఒకరిపై ఒకరు భీకర అస్త్రాలను ప్రయోగించుకునే సమయంలో లయకారకుడైన శివుడు ఆది మరియు అంతం తెలియని ఒక మహాస్తంభం రూపంలో దర్శనమిస్తాడు. ఈ లింగావతారం మొదలును తెలుసుకునేందుకు విష్ణువు వరాహ రూపంలో, ముగింపును చూసేందుకు బ్రహ్మ హంస రూపంలో వెళ్ళి తమ లక్ష్యాన్ని చేరలేకపోతారు. అందుకే లింగం యొక్క మొదలు భాగాన్ని అంటే ఆ పీటను బ్రహ్మగాను, మధ్య భాగాన్ని అంటే యోని భాగాన్ని విష్ణువుగాను మరియు చివరి భాగం అంటే లింగం ఉన్న భాగాన్ని శివుడిగాను చెప్తారు. శివుడు తొలిసారిగా లింగ రూపంలో అప్పుడే దర్శనమిస్తాడు. కాబట్టి లింగోద్భవం కాలం అత్యంత ప్రాముఖ్యతను సంతరించుకుంది. లింగోద్భవం రాత్రి పదకొండు గంటల సమయంలో జరిగింది. కాబట్టి మహాశివరాత్రి రోజున జాగరణతో శివునికి విశేషమైన పూజలు చేస్తారు.